మంచిర్యాల జిల్లా గుడిపేట పదమూడవ బెటాలియన్ SCTPCs ట్రైనింగ్ ప్రోగ్రామ్ కు ముఖ్య అతిథిగా హాజరై రామగుండం పోలీస్ కమీషనర్ ఎం శ్రీనివాసులు ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై ట్రైనింగ్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్ కమాండెంట్ సయ్యద్ జమీల్ బాషా, మంచిర్యాల ఏసీపీ రత్నకుమార్ ప్రకాష్, అసిస్టెంట్ కమాండెంట్ రఘునాథ్ చౌహాన్, యూనిక్ మెడికల్ డాక్టర్ శ్రీధర్ డానియల్, ఆర్ఐలు మరియు ఆర్ఎస్ఐలు, ఇతర అధికార సిబ్బంది మరియు శిక్షకులు పాల్గొన్నారు.
ద్వారా హైదరాబాద్ నుంచి వచ్చిన రెండు వందల నలభై ఒక్క మంది ఎం శ్రీనివాస్ ఐపీఎస్ గారికి మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇండక్షన్ ట్రైనింగ్ కానీ, ఇన్ సర్వీస్ ట్రైనింగ్ కానీ మొత్తం దాదాపు మూడు వేల ఐదు వందల మంది వరకు ఈ బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్ నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సార్. ఈ ఇప్పుడు మన సిపి గారిని.
Thank you, uh, Jamil garu, and uh, newly recruited cadets. First of all, I will congratulate you, all of you. I will also congratulate your parents, who are your friends, and whoever your well-wishers who have supported you. యాక్చువల్గా మనం ఏదైనా సక్సెస్ చేయాలంటే చాలామంది ఇద్దరు middle class, lower middle class నుంచి చదువుకొని ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇంతవరకు చదివించారు అంటే you should be proud of your parents first of all. ఈరోజు నేను సిపిగా, కమిషనర్గా ఉన్నాను అంటే I all this credit goes to my mom. అట్లా ఇట్లా నన్ను బాగా ఇది చేస్తారు. అటెంప్ట్లో రాయొచ్చు. అప్పుడు twelve exams single attempt English medium కొట్టేస్తాను. ఇంట్లో అయిపోయా. అమ్మయ్యా, ఇప్పుడు అందరూ వాళ్ళు బీఎస్సీ చదివి బయటకు వచ్చారు, నేను బిఏ కంప్లీట్ చేసి బయటకు వచ్చాను. వాళ్ళు తెలుగు మీడియం చేస్తారు, బట్ నేను ఇంగ్లీష్ మీడియం చేశాను. సార్, నేను ఇంగ్లీష్ మీడియం చేసిన తర్వాత దాంట్లో ఏంది, ఎక్స్ట్రాల్లో నీకు ఏమీ చెప్పరు, కరస్పాండెన్స్ కూడా కాదు, గైడ్ కూడా చేయరు. సింపుల్గా సిలబస్ ఇస్తారు, ఎగ్జామ్ పెడతారు, ఇంకా ఏ గైడెన్స్ ఉండదు. అంతా నీవే చదువుకోవాలి. ఆ సిలబస్ ప్రకారము ఎక్కడ బుక్స్ దొరుకుతాయి, ఏం చదువుతావు, ఏం చదవాలి, ఏ క్వశ్చన్స్ ఎలా వస్తాయి, అన్నీ నీవే తీసుకోవాలి. అక్కడ నేను కరస్పాండెన్స్ కరస్పాండెన్స్ అంటే అట్లీస్ట్ నీకు చేసేవాడు అయినా కానీ మాట్లాడినట్టు బ్రిటిష్ ఇంగ్లీష్ మాట్లాడినట్టు రాదు కదా, ఎవరు చెప్పరు. అది స్పోకెన్ లాంగ్వేజ్ అంటే ఒకడు ఉండాలి ఎదురుగా, వాడు మాట్లాడేవాడు ఉండాలి. So again P G English literature చేస్తే బాగా నేర్చుకోవచ్చు అని ఇంగ్లీష్ లిటరేచర్ టైం లేదు. నేను వేరే ఫ్లూయెన్సీ వచ్చింది anthropology. Second time I got interview May twenty seven, May seventh, May eighth I went interview.
అంటే చేయాల్సిన పని ఉంది కాబట్టి మళ్ళీ గ్రూప్ వన్ పడింది. గ్రూప్ వన్ మీద నాకు ఇంత కూడా ఇంట్రెస్ట్ లేదు. నేను సివిల్స్ కొడితే సివిల్స్ కొట్టాలి, లేకపోతే యూఎస్కి వెళ్ళిపోవాలి. Convincing my mom till she last breath, till she till she left last breath. కాబట్టి ఆ యూనిఫామ్ వస్తుంది. సో మీరు ఫ్యూచర్లో ఈ ట్రైనింగ్ అయిన తర్వాత coming thirty thirty five years మీరు నిద్రాహారం మానకుండా మీ యొక్క ఫ్యామిలీని టైం ఎంతగా ఇవ్వకపోతే స్పీకింగ్ ఇవ్వాలి అని. So on the way I came here hundred fifty kilometers. I have to go again now immediately. So ఇట్లాంటి హెక్టిక్ సిచ్యువేషన్స్లో చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికే ఇక్కడ రాడ్ అని చెప్పి ఒక ట్రైనింగ్ ఇస్తారు మీకు. మైండ్, బాడీ అండ్ సోల్ ఒక సింక్రనైజేషన్ చేసే ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ. Now all of you, I appreciate your effort, I appreciate your parents' effort, for those who are supporters and well-wishers for achieving this success. And after this success, you continue, have a good training, be a disciplined police officer and become a upright police officer. రేపొద్దున ఎవరు పోతారు? పోలీసే పోతారు. This speech will give a lot of boost and a lot of inspiring thoughts to many others who are not selected, who are not selected also. I appreciate their effort and also never, never give up. You can try. Thank you very much. Oh, very good. You never gave. Right. Fourth attempt, sir. Fourth attempt. Next. Nice. అలాగే.